ఇక్కడ కనిపించేవాడి పేరు బి RAMUDU. ఇతను ఆంధ్ర వ్యక్తి. ఈ ఆంధ్ర వ్యక్తి ఏం చేస్తుంటాడంటే అప్పుడప్పుడు సుదీర్ఘంగా కొన్ని ప్రయాణ ప్రయాణాలు చేసి అందు కొంతమంది చూడగలిగినవి, చూడలేనివి అన్నిటినీ భద్రపరచటానికి వీడియోలలో కొన్ని వీడియోస్ తీయడం జరుగుతుంటుంది. అందులో భాగంగానే నేను మీ ముందుకి కర్ణాటక ప్రదే కర్ణాటకలో ఉన్న ఒక ప్యాలెస్ ప్యాలెస్ అంటే మీకు తెలిసే ఉంటుంది, మీ అందరికీ అది అద్భుతంగా అనిపిస్తుంది. ఆ అద్భుతాన్ని నా కళ్ళతో మీకు చూపించటానికే ఇప్పుడు నేను మీ ముందుకు వచ్చా. కాబట్టి ఇంకా లేట్ చేయకుండా మనం అందులోకి వెళ్ళిపోదాం. అదొక ద్వారం. ఇంకపోతే ఇది మొత్తం చుట్టుపక్కల ప్రాంగణాలు. ఇంకపోతే ఈ బ్యాక్ సైడ్ కనిపించేదే ఈ మైసూర్ ప్యాలెస్. ఈ మైసూర్ ప్యాలెస్ అత్యద్భుతంగా కనిపించేది పగలు కాదు, నైట్ పూట. అందుకని ప్రతి ఒక్కరు ఇక్కడ వన్ డే స్టే చేసినట్లయితేనే ఇది నైట్ వ్యూ అందరికి కనిపించింది విద్యుత్ కాంతులతో. అలాగే పోతే ఈ ఈ ప్రాంగణంలో మొత్తం హిందూ టెంపుల్స్ ఒక ఐదు ఉన్నాయి. అలా పోతే ఈ ఈ యొక్క ఈ సంపద మొత్తం కూడా మన కర్ణాటక ప్రభుత్వ ఆధీనంలో ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇక్కడికి విజిట్ చేసి ఆ లోపల ఆ కట్టడాలు ఏంది, ఏం కథ అని, దీన్ని మొఘల్స్ కానీ విజయనగర ఎంపైర్స్ కానీ వీటి వాళ్ళు చాలామంది వీటిని పరిపాలించినట్లుగా కొన్ని ఆధారాలు మనకు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మనం కూడా అబ్జర్వ్ చేయొచ్చు. అలాగే ఇక్కడ ఏనుగులు, గుర్రాలు, అలాగే ఒంటెలు. ఇంకపోతే ఈ కోటకు సంబంధించిన కొన్ని హ్యాండ్ క్రాఫ్ట్స్ ఇంకా చాలా కూడా ఉన్నాయి. మీరు అందరూ ఇలా వీటి అన్నిటినీ ఈ వీడియో అయినా చూసి మారి ఒక్కళ్ళైనా ఒక రోజుని కేటాయించి ఇక్కడికి వచ్చి ఈ మైసూర్ ప్యాలెస్ని చూసి, అలాగే దీని పక్కనే ఉన్న చాముండేశ్వరి అమ్మవారిని కూడా దర్శించుకొని, ఇంకపోతే ఇక్కడ కొన్ని టిప్పు సుల్తాన్ కోటలు, పోర్టులు అవన్నీ ఉన్నాయి. ఆ వాటన్నిటిని కూడా మనం వీక్షించడానికి కొద్దిగా ప్రయత్నం చేయాలి. ఈ చీకట్లో బాగా చలి ఉంది. ఇదో ఇది ఇది వేసాను ఎందుకంటే చలిని తట్టుకోలేక. మీరు కూడా చాలా సేఫ్టీని ధరించండి. అలాగే ఇక్కడికి గ్రూపులు గ్రూపులుగా రావటానికే ఎక్కువ మంది ప్రాధాన్యత ఇస్తారు. నేను కూడా అది ఓకే, దాన్ని నేను ఒప్పుకుంటాను. అయినప్పటికీ ఆ నలుగురు ముగ్గురు వచ్చినప్పుడు ఏ ఒక్కరి నిర్ణయము ఒకలా ఉండదని మనం ఎక్కడో సబ్జెక్ట్లో వింటే విన్నాం. దాని భాగంగానే అయితే ఆ వచ్చిన వాళ్ళు ఆ ఇద్దరు కానీ ముగ్గురు కానీ నలుగురు కానీ చాలా జాగ్రత్తగా అండర్స్టాండ్ ఉండి ప్రతి ఒక్కరి మాట గౌరవించి ఇలా ఉండాలి. ఇది వచ్చి చాలామంది వచ్చి దీని ఫ్రంట్లో వచ్చి ఫోటో దిగి మామూలుగా వీడియో తీసుకొని వెళ్ళిపోతారు, ఎందుకంటే వాళ్ళకి అంత టైం ఉండక. కాకపోతే మీరు ప్రతిదీ ఏరే ఒకళ్ళు ఎవరైనా మిమ్మల్ని క్వశ్చన్ చేసినప్పుడు అసలు ఏంటుంది, ఆ మూలన ఏముంది, ఈ ఆర్చి పక్కన ఏముంది, ఆ టెంపుల్ పక్కన ఈ చెట్టు ఉందా లేదా, ఇవన్నీ కూడా ఎవరు అడిగితే నువ్వు చెప్పలేని స్థితిలో ఉండకూడదు ఏదైనా ఒక ప్రాంతానికి వచ్చినప్పుడు. అందుకనే పర్టికులర్గా ప్రతిదీ క్షుణ్ణంగా చాలా సుందరంగా అన్నీ మనం లోపల అన్వయించుకుంటూ చూసుకుంటూ ఉండాలి. ఇకపోతే పర్సన్ విత్ డిజబిలిటీస్కి ఇక్కడ ఉచిత ప్రవేశం కలదు ఉంది. అంటే ప్రతి ఒక్కరు బెంచ్ మార్క్ ఉన్న, అంటే ఫార్టీ పర్సెంట్ ఉన్న ఏ ఒక్క డిజబుల్ పర్సన్ అయినా ఇక్కడ ఫ్రీగా యాక్సెస్ ఉంది. ప్రతి ఒక్కళ్ళు రావటానికి ప్రయత్నం చేయండి. ఇంకా చాలామంది డిజబిలిటీస్ వాళ్ళ యొక్క మనోబలాన్ని ఇంకా ఎక్కువ రెట్టింపు ఉత్సాహంతో మీరు మన మౌంటైన్స్ని, అంటే మన పురాతత్వ శాఖ ఆధీనంలో ఉన్న ప్రతి ప్లేస్ని మీరు వీక్షించి ఆనందించి ప్రతి ఒక్కరికి తెలియజేసి దాని గురించి తెలుసుకొని మీరు కూడా ఒక సృజనాత్మకత అనేది పెంచుకోవాలి. ఇంకా అప్పుడే మనలో ఆ యొక్క.